గారు నమస్తే అండి. మరి అమరావతి మీద జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలపై మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు? ముఖ్యంగా గుంటూరుకి విజయవాడకి మధ్యలో ఒక 500 ఎకరాలు తీసుకుని బిల్డింగ్లు కడితే సరిపోయేది కదా అని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు రాజధాని విషయంలో. ఏ విధంగా రియాక్ట్ అవుతారు అమరావతి ప్రాంతానికి సంబంధించిన రైతుగా?
అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డిని గురించి మాట్లాడుతూ మీరు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఏం పీకుతాడని మాట్లాడుతున్నారు మీరు. ఎవరైనా వాడిని గురించి మాట్లాడి వాడిని ఏదో పెద్దోడిని చేయటం కానీ వాడు ఒక పరమ నీచుడు, పరమ చండాలుడు. అటువంటి వాడి గురించి మాట్లాడుతూ ఎందుకంటున్నా, మన బొట్టాడు మాట్లాడకూడదు ఆయన. ఎందుకంటే ఆయన అన్ని అబద్ధాలే, 100కి 130 అబద్ధాలు ఆడతాడు, లేచిన కాడి నుంచి అబద్ధాలే. ఇప్పుడు మరి అసెంబ్లీ గురించి మాట్లాడుతున్నాడు. మరి అసెంబ్లీలో ఎందుకు పరిపాలన చేశాడు? 5 సంవత్సరాలు ఎక్కడ చేశాడు? చంద్రబాబు నాయుడు కట్టిన దాంట్లోనే చేశాడుగా. మరి అంతా 600 కోట్లు అయినాయి, 900 కోట్లు అయినాయి, 1400 కోట్లు అయినాయి అంటున్నాడు. అసలు నువ్వు ఎక్కడ పుట్టా? ఇడుపులపాయలో పుట్టావు నువ్వు. ఇడుపులపాయలో ఇల్లు ఉందిగా, నువ్వు కర్ణాటకలో ఎందుకు కట్టావు? మరి ఇడుపులపాయలో ఎందుకు కట్టావు? మరి వైజాగ్లో ఎందుకు కడుతున్నావు? తాడేపల్లిలో ఎందుకు కట్టావు? ఇవన్నీ ఎందుకు కట్టావు నువ్వు? మీరున్న నలుగురికి అక్కడ ఇడుపులపాయలో చాలదా ఇల్లు? నువ్వు ఎందుకు కట్టావు? ఇన్ని ఇల్లు ఎందుకు కట్టావు నువ్వు? దేనికి కట్టా? చంద్రబాబు నాయుడుకి ఎక్కడా లేదే, ఉంటే హైదరాబాద్లో ఉంది, లేకపోతే నారావారిపల్లిలో ఉంది. నువ్వు చంద్రబాబు నాయుడు విమర్శింటే నువ్వెందుకు సరిపోతావు అసలు? నువ్వు దేంట్లో సరిపోతావు? నువ్వు ఇవాళ లిక్కర్ కేసులో ఉంది, నువ్వు మందు మానిపించానంటున్నావు. నువ్వు మందు తాగడం మొదలుపెట్టించావు నువ్వు జనంతో. ఇచ్చలవిడి కదా, ఇచ్చలవిడి చేసావు నువ్వు మందుని, అంతే తప్ప నువ్వు మందును మానిపించడం లేదు. నీ సొంత స్వలాభం కోసం నువ్వేం చేసినా చేసావు. కానీ ప్రజా పరిపాలన, ప్రజల పరిపాలన చేద్దాం, ఈ రాష్ట్రం బాగుండాలని మాత్రం నువ్వు ఒక్క అడుగు ముందలకేలా. ఎప్పుడైనా సరే నువ్వు ఏదైనా సరే నువ్వు ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళినప్పుడు బయటకు వచ్చావన్నా ఒక విలేకరుల సమావేశం పెట్టావా? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రతి మాట ప్రతిదీ బయటకు వచ్చి చెప్తున్నాడు. నేను ఇదిగో దీనికోసం పోయా, ఇది మాట్లాడా, ఆయన ఇది ఇస్తానన్నాడు, ఇది ఇవ్వట్లేదు అని చెప్పాడు, చెబుతున్నాడు తప్ప ఆయన ఎక్కడైనా సరే నీలాగా ఒక దద్దమ్మ పరిపాలనలాగా చేయట్లే. ఆయన నెంబర్ 1గా పరిపాలిస్తున్నాడు. అది మాత్రం 100కి 100 పాళ్ళు వాస్తవం. నువ్వు నీ చెల్లి ఏదో అబద్ధాలాడి మీరు అటకెక్కే మాటలు మాట్లాడితే కుదరదు ఇక్కడ. నీ ఇష్టానుసారం మొన్న కూడా అంటున్నావు నువ్వు అమరావతి మునిగిపోయిందని. ఎవడైనా సరే దమ్ముండ మగవాడు ఎవడైనా సరే మీ పార్టీలో ఉన్నాడు, వైఎస్ఆర్సీపీలో ఉన్న మగవాడు ఎవడైనా సరే మీరు వచ్చి అమరావతి మునిగిపోయిందని చూపించండి ఎక్కడైనా. మీరు ఎప్పుడు మాట్లాడి ఇదే మాట మాట్లాడుతున్నారు మీరు. ఇవాళ మీ నాయకులు ఎంతమంది జైల్లో ఉన్నారు? ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ మొత్తం ఎంతమంది జైల్లో ఉన్నారు? దేనికి ఉన్నారు జైల్లో? నీ మూలానే, లేకపోతే వాళ్ళు జైల్లో ఉండాల్సిన అంత అవసరం ఏంటి వాళ్ళకి?
అంటే నిన్న మొన్న కురిసిన వర్షాలకి కూడా అమరావతిలో వరద నీరు వచ్చేసింది, మునిగిపోయింది చాలా మట్టుకు అని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు.
అదే రమ్మనమాను, ఆ దమ్మున్న మగాడు ఎవడో రమ్మనమాను, ఎక్కడ మునిగిందో చూపిమాను, వచ్చి ఎక్కడ నీళ్ళు ఉన్నాయో చూపిమాను.
మా అసలు ఇది రోహిణి కార్తెలో వర్షాలు పడుతున్నాయి, అసలు నీళ్ళు ఎందుకుంటాయి? బాగా జోరును వాన కూర్చినప్పుడే మా పొలంలో నీళ్లు లేవు, మాకెప్పుడు నీళ్లు ఉండవు. మీరు వచ్చిన కాడి నుంచి నీళ్లు ఉన్నాయని, నిప్పులు ఉన్నాయని, అదని ఇదని మీరు మాట్లాడుతున్నారే తప్ప మీలో ఎవడయ్యా సరిగా మాట్లాడేది ఎవడో చెప్పు. ఇలా ఏడి కొడాలి నానిగాడు ఏడి, ఏడున్నాడు, ఏడ దాచిపెట్టేవాడిని? నువ్వు ప్రతిదీ అబద్ధాలు ఆడి అబద్ధాలు మాట్లాడి అబద్ధాలు మూట కట్టుకుంటున్నారే తప్ప మీరు ప్రజలు బాగుండాలి, ప్రజా పరిపాలన చేయాలి. ఇవాళకి నువ్వు ప్రజల్లో మమేకమై ప్రజల గురించి ఏమైనా మాట్లాడుతావు, ఒక్క మాట మాట్లాడుతున్నా ప్రజల గురించి మాట్లాడితే వాడు సప్త సముద్రాలు అవ్వకుండా తీసుకొచ్చి నేను బట్టలు తీసుకొడతాను అని మాట్లాడుతున్నావు. దేనికి మాట్లాడుతావు నువ్వు ఆఫీసర్ని? వాడు జీవితకాలం పనిచేస్తాడు ఆఫీసర్ అంటే. నువ్వు 4 సంవత్సరాలు ఉండవు, అయిపోయావు, వెళ్ళిపోయావు నీ దారి. నువ్వు నీ దగ్గర రాజకీయ ఇంగిత జ్ఞానం ఏమాత్రం ఉండా నువ్వు ఇవాళ రాజకీయాల గురించి మాట్లాడవు. మనం ఏంద్రా బాబు 152 సీట్లు వచ్చి మనం ఎందుకంటే అయిపోయాము, 11 సీట్లు ఎందుకు పడ్డామని ఆలోచించాలి తప్ప నిజమైన రాజకీయ నాయకుడు అయితే అది ఆలోచించాలి. కానీ ఏ జ్ఞానం మాటలు, ఎగతాళి మాటలు, అంతకిచ్చాడు కట్టాలో, ఇంతకిచ్చాడు, దేనికి ఇచ్చాడు ఆయన తెలియదట. నువ్వే నా రాష్ట్రాన్ని బాగు చేసేది, నువ్వు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి అత పాతాళాన్ని కొంగదీసావు రాష్ట్రాన్ని, అంతే తప్ప నువ్వు ఎక్కడ రాష్ట్రాన్ని ఎక్కడ నువ్వు ఒక గట్టురా వేసావు చెప్పు, ఎక్కడేసా, ఎక్కడ ఈ రాష్ట్రానికి ఎక్కడ నువ్వు ఒక కట్టడాలు కట్టా? నువ్వు 10 కోట్లు పెట్టి ప్రజావేదిక కడితే ప్రజావేదికను పడేసావు. ఎవరి క్లాస్ అది? ప్రజల క్లాసు, నీ క్లాసు కాదు, చంద్రబాబు నాయుడికి క్లాసు కాదు, మీ ఇద్దరిలో ఎవరు క్లాసు లేదు, ప్రజల క్లాసు. అట్లాంటి నీచమైన పనులు చేసావు నువ్వు, అంతే తప్ప నువ్వు ప్రజా పరిపాలన ఎక్కడ చేయలేవు. నువ్వు 5 సంవత్సరాలు చేసినా కానీ నువ్వు అక్కడే పరిపాలించావు, మళ్ళీ దాన్ని ఎగతాళి చేస్తున్నావు ఇవాళ నువ్వు ఆ అసెంబ్లీని.
అంటే ఇప్పటికే 52,000 కోట్ల రూపాయల అమరావతి పేరు మీద అప్పు తీసుకొచ్చారు. అమరావతిలో రోడ్డు నిర్మాణానికి కిలోమీటర్కి 50 కోట్లు అవుతుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఈ వేల కోట్లన్నీ కూడా ప్రజల మీద అప్పు భారం పెంచుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు అని కూడా ఆయన పదే పదే మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు ఎక్కడ అప్పు ఇప్పించావా నువ్వు జగన్మోహన్ రెడ్డి? నువ్వు ఏడిపించే చంద్రబాబు నాయుడికి అప్పు? అసలు ఎందుకే ఈ దద్దమ్మ మాటలు ఎందుకు మాట్లాడతారు మీరు? చంద్రబాబు నాయుడికి రిహార్సల్ మొత్తం తెలుసు ఆయనకి, ఎక్కడ అప్పు తేవాలా, ఏ అప్పు ఎక్కడ తేవాలా. ఇవాళ నువ్వు చేసిన అప్పులు కూడా వడ్డీ కడుతున్నాడు. ఏడ తెచ్చాడు 52,000 కోట్లు అప్పు ఏడ తెచ్చాడు చెప్పు, చూపించండి మీరు. మీరు ఇప్పించారు ఏమన్నా చంద్రబాబు నాయుడికి? లేకపోతే మిమ్మల్ని అడిగాడు వచ్చావన్నా? ఆయన తిప్పలేదు, ఆయన పడుతున్నాడు. ఆయన రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలని కోరుకుంటున్నాడు తప్ప ఆయన నీలాగా దద్దమ్మలాగా కోరుకోవట్లేదు. ఆయన 52,000 కోట్లు ఎక్కడ అప్పు తేలేదు. తెచ్చినా తీరుతాడు ఆయన, తెచ్చినా తీరుతాడని దమ్ము ధైర్యం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఉంది. చంద్రబాబు నాయుడు అయితే తీరుతాడని. మరి నీకు ఇచ్చారు 5 సంవత్సరాల పరిపాలన, ఏం చేశా? దుష్ట పరిపాలన చేసావు, దుర్మార్గ పరిపాలన చేసావు. పైపెచ్చు నువ్వేం మాట్లాడుతున్నా? అన్ని అక్రమ కేసులా, అన్యాయమైన కేసులా? మీకు సిగ్గుందా? మీరు తినేది కడుపు కన్నమేనా, లేదా కంపెనీ గడ్డి ఏమైనా తింటున్నారా?
రాజధాని రైతులు వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాటాలు చేస్తుంటే వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. మహిళనే లేకుండా సిగ్గు శరం లేకుండా పోలీసులు పంపించి మీరు పోలీసులు వాడుకొని జైల్లో పెట్టించి ఇవాళ కోర్టు చుట్టూ తిరుగుతారు. నా మీద పెట్టారా దద్దమ్మలారా 36 కేసులు, పనికి మళ్ళీ ఎదవల్లారా. మీరు ఏం చేస్తారా? మీ వల్ల ఏమైద్ది? మీకు పెత్తనం వేయడం తప్పు మాది, ఓట్లేసిన వాళ్ళది, అంతే తప్ప మీరు సవ్యంగా పరిపాలించే మీ దగ్గర పరిపాలన దక్షత అనేది అసలు లేదు. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, ఎవడో అన్యాయంగా అక్రమంగా కేసులు పెడతల్లా. మాట్లాడితే రెడ్ బుక్ అంటారు, లోకేష్ అంటారు, చంద్రబాబు అంటారు, మీ పాడ అంటారు, మీ పచ్చిబద్దలు అంటారు. అసలు మీదేందో మీరు ఏడ ఉండరా? మీ ఉండ కేసులు ఏదో చూడండి మీరు. నువ్వు కాంగ్రెస్లోంచి బయటకు వచ్చి సోనియా గాంధీని అనరాని మాటలు అన్నావు. నువ్వు ఎంత దుర్మార్గుడు అనుకున్నావు. నువ్వు తల్లి పాలు తాగి తల్లి రొమ్మునే గుర్తావు నువ్వు. అట్లాంటి నీచుడు నువ్వు చెప్పాలంటే ఇవాళ ఒక మాటలో. నీ తల్లినే రోడ్డును పడేసావు, నీ చెల్లిని రోడ్డును పడేసావు. దేని చేసే ఈ పనులన్నీ నువ్వు? ఎవరిని ఉద్ధరించా నువ్వు? ఎవరిని బాగు చేశా? రా, ఆల్రెడీ మా ఊళ్ళో ఎస్సీ కుటుంబాలు ఉన్నాయి, ఎస్టీ కుటుంబాలు ఉన్నాయి, మైనార్టీలు ఉన్నారు. ఎవరిని ఒక కుటుంబాన్ని ఇదిగో ఈ కుటుంబాన్ని నేను పైకి తీసుకొచ్చానని చెప్పు. నువ్వు చెప్పవా? 2,60,000 70,000 కోట్లు ప్రజలకు వేసానన్నావు, దేనికి వేసా నువ్వు? దాంట్లో నువ్వు ఎంత మింగా తెలియదు అనుకున్నావు. లెక్కలు లేని వాడు ఉంటే వాడు చెప్పు, వాడు వింటాడు, అంతే తప్ప నీ ఇష్టానుసారం మాట్లాడబాకు.
మరి ఆయన ఇప్పటికీ మాట్లాడుతున్నారు, సోనియా గాంధీనే ఎదిరించి నేను పార్టీ పెట్టినోడిని, చంద్రబాబు నాయుడు కేసులకు భయపడకుండా నేను పాదయాత్ర చేశాను, అధికారంలోకి వచ్చి పేదలకి మంచి చేశానని చెప్తున్నాడు ఆయన.
సోనియా గాంధీని ఎదిరించడానికి లేకపోతే రాహుల్ గాంధీని ఎదిరించడానికి, కాంగ్రెస్ పార్టీని ఎదిరించడానికి పెత్తనం చేసేవాడిని ఎప్పుడు తిడతానే ఉంటారు ఎవరో ఒకళ్ళు. అర్థమైందా జగన్మోహన్ రెడ్డి? కాబట్టి నువ్వు సోనియా గాంధీని నువ్వే తిట్టించలా, నీ వల్ల ఏమైద్ది సోనియా గాంధీని ఎదిరించడం? సోనియా గాంధీకి అడుగులు మొడుగులు ఎత్తి ఎవరు ఆడున్నాడు మీ ఫ్రెండు తెలుసా? మీ ఫ్రెండ్ ఎవడు? కేసీఆర్. ఏం చెప్పాడో? నేను నీకంటే ఎక్కువ అబద్ధాలు చెప్పాడు. నేను ఇక్కడ నాకు గనక మీరు ప్రత్యేక తెలంగాణ ఇస్తే అని కుటుంబం మొత్తం పోయి సోనియా గాంధీ కాళ్ళ మీద పడ్డాడు తెలుసా నీకు? ఆయన్ని విజిలెన్స్ మొత్తం చూపిస్తా నేను. పడి అమ్మ నాకు ఇస్తే నేను అవను ముఖ్యమంత్రిని, ఒక దళితుడికి ముఖ్యమంత్రి ఇస్తానన్నాడు. ఇచ్చాడా? 2 సార్లు వాడే ముఖ్యమంత్రి అయ్యాడు. అవునా కాదా? అట్లాంటి దద్దమ్మ నువ్వు కూడా అట్లాంటి దద్దమ్మవే. వాడు నువ్వు ఇద్దరు ఫ్రెండ్సేగా. వాడు 2 బూతులు తిట్టారు, 3 బూతులు తిట్టించావు. ఎవరిని నువ్వు సరిగ్గా చూసావు, ఎవరిని సక్రమంగా చూసావు? ఉద్యోగస్తులు చూసావా? అసలు ఏ వ్యవస్థలు బాగున్నాయా బాబు నువ్వు ఉండగా? వ్యవస్థలన్నీ సర్వనాశనం చేశావు నువ్వు. ఎస్టీ కార్పొరేషన్ అయితే, ఎస్సీ కార్పొరేషన్ అయితే, మైనార్టీలు అయితే మొత్తం సర్వనాశనం చేసావు తప్ప ఒక్కటైనా బాగు చేసావు నువ్వు?